హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askari, MD Unani. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్య చూస్తానండి. గత 30 సంవత్సరాల నుండి హైదరాబాద్ నాంపల్లిలో నా క్లినిక్ ఉంటుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్లకు అంగస్తంభన సమస్య వస్తుందండి. డయాబెటిక్ పేషెంట్కు 5 సంవత్సరాలు డయాబెటిక్ వచ్చేస్తే దాదాపు 40-50% మగతనం తగ్గుతుంటుంది. ఎందుకంటే షుగర్ నార్మల్ ఉన్నా కూడా నరాలు పాడవుతుంటాయి, దానికి డయాబెటిక్ న్యూరోపతి అంటారు. 10 సంవత్సరాలు షుగర్ వచ్చేసి 10 సంవత్సరాలు ఉంటే దాదాపు ఇంకా మగతనం తగ్గుతుంది. కాబట్టి షుగర్ వల్ల మీకు అంగస్తంభన సమస్య వచ్చి ఉంటే మీకు నాకు సంప్రదించండి. అంగస్తంభన సమస్యతో షుగర్ ఉన్నవాళ్ళు షుగర్ నార్మల్ పెట్టుకుని వాకింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మందులు వాడుకుంటే మళ్ళీ పూర్వ వైభవం, మళ్ళీ మీ పాత అంగస్తంభన తిరిగి వచ్చేస్తుంది. భయపడాల్సిన అవసరం లేదు. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. స్క్రీన్ మీద నాకు సంప్రదించవచ్చు, వచ్చి నేరుగా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.